కన్యారాశి వారికి అక్టోబర్ నెల ఫలితాలను కనుక చూసినట్లయితే వీరి యొక్క నైపుణ్యత, తెలివితేటలు ప్రస్తుతానికి వీళ్ళకి ఉపయోగించటం లేదు ఈ నెలంతా. కారణం ఏంటంటే వీళ్ళు ఏదైనా చెబితే నాకేం తెలుసులే, ఆయనకేం తెలుసులే అన్నట్టు మిగతా వాళ్ళు వ్యవహరిస్తారు. కానీ విపరీతమైన తెలివితేటలు ఉంటాయి. వీళ్ళు అనుభవం నేర్పిన పాఠాల్లో ఉంటారు. ఈ పాఠాలని అర్థం చేసుకోవాలి యువతరం. అర్థం చేసుకొని కనుక వ్యవహరిస్తే వాళ్ళు కూడాను చాలా నైపుణ్యత స్థితిని పొందుతారు. కానీ వీళ్ళ యొక్క గ్రహచార రీత్యా వీరి యొక్క సలహాలను ఇతరులు పాటించరన్నమాట. పెద్దల సలహా సంప్రదింపులు కష్టాల కడల నుంచి బయటకు తేవడానికి వీళ్ళు విశ్వప్రయత్నం చేస్తారు. నేను కాదురా చెప్పింది, బలానా ఆయన చెప్పారు, కావాలంటే వేణుగోపాల్ గారికి ఫోన్ చేసి కనుక్కోండి, ఆయన సలహా తీసుకుంటారా నాయన అని చెప్పేసి చెప్పినప్పుడు, సర్లే అమ్మా కనుక్కుంటాలే, ఆయన అంటే నీకు ఇష్టంగా బాగా, ఆయన తప్పితే ఎవడు లేడా సిద్ధాంతి అన్నట్టు మాట్లాడతారు. తర్వాత కనుక్కొని, నిజమే సార్, మా అమ్మగారు చెప్పారు మీ గురించి, నిజం చెప్పారు, సంతోషం అండి అని వాళ్ళే ఫోన్ చేస్తారు. ఇట్లాంటి సంఘటనలు ఎక్కువ జరుగుతుంటాయి కన్యారాశి వారికి. కన్యారాశి వాళ్ళు పాపం అనుభవం నేర్పిన పాఠంతో సలహా ఇస్తారు. ఆ సలహాలు పిల్లలు వినరు, నాకు తెలుసులే అన్నట్టు ఉంటారు. తీరా నేను కదరా నాయన, ఆయన చెప్పింది కావాలంటే ఫోన్ చేసి కనుక్కుంటే అప్పుడు ఫోన్ చేస్తే ఏం చెప్తే నిజమే సార్, మంచిది సార్, శుభం అంటారు. అదనమాట జరిగేది. తర్వాత దైవారాధన చేసేటప్పుడు వీళ్ళు తప్పనిసరిగా లలితా సహస్రనామ పఠనం చేయాలి. లలితా సహస్రనామ పారాయణ, కుంకుమ పూజ అనేటువంటిది చేసుకోవడం ఈ రాశి వారికి చాలా మంచిది. ప్రస్తుతానికి పరిస్థితి మెరుగుదలై మెరుగుపడి ఉన్నతమైనటువంటి స్థితిగతులు ఆరోగ్యరీత్యా ఆర్థిక పరంగా కూడాను ఉన్నతమైనటువంటి స్థితిగతులు కలగటానికి అమ్మల కన్నా అమ్మ అయినటువంటి లలితాంబిక పూజ సర్వ విధాల శ్రేయోదాయకం. వీరు ఎరుపు రంగు దుస్తులు ధరించాలి ఎక్కువగా. శుక్రవారం బాగా కలిసి వస్తుంది. ఏ పనికి వీళ్ళు బయటికి వెళ్ళేటప్పుడైనా సరే ఊర్జిత అనేటువంటి పదాన్ని మనసు నిండా తలుచుకొని బయలుదేరాలి. ఊర్జిత అంటే బలానికే బలాన్ని ఇచ్చేది అని అర్థం. విష్ణుమూర్తి ఊర్జిత అన్నారు విష్ణు సహస్రనామాల్లో. అందుకని ప్రతి వాళ్ళు కూడాను రాశిఫలంతో సంబంధం లేకుండా ఊర్జిత అని చెప్పేసి రోజు అనుకోండి, మీకు విపరీతమైన బలం వస్తుంది, ఆత్మస్థైర్యం పెరుగుతుంది అన్నమాట. ఇది ప్రజ్ఞా డివోషనల్ ద్వారా మీకు అందిస్తున్నటువంటి అపురూప కానుకగా భావిస్తారని తలుస్తున్నాను. కన్యారాశి వాళ్ళు తూర్పు దిక్కు ప్రయాణాలు కలిసి వస్తాయి. వీళ్ళకి పూజాది కార్యక్రమాల్లో శాంకరీదేవి యొక్క ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. అంటే అమ్మవారి యొక్క లక్షణాల రీత్యా శాంకరీదేవిని ఎక్కువగా వీళ్ళు కొలవాల్సి ఉంటుంది. కన్యారాశి వారికి శుక్రవారం చాలా అదృష్ట వారంగా చెప్పాల్సి ఉంటుంది. వీళ్ళు ఏ పనికి బయలుదేరినప్పటికీ కూడాను శుక్రవారం ఎంచుకోవడం చాలా మంచిది. తరువాత రాశి తులారాశి.